Welcome to R Telugu media. Nalgonda జిల్లా అనుముల మండలం మారేపల్లి గ్రామంలో శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు దాతల సహకారంతో ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు శ్రీ స్వామివారి తిరుకళ్యాణం అశేష భక్తజన సందోహం నడుమ కనుల పండగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గంగుల వెంకన్న, ఆలయ కమిటీ చైర్మన్ మట్టపల్లి వెంకన్న, ఆలయ అధికారి అంబటి నాగిరెడ్డి, దేవాలయ అర్చకులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
దానికి ముందు శ్రీమన్నారాయణుడు శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ అంటూ సుప్ర
అలివేలుమంగ అమ్మవారి సన్నిధి ఉన్నదని తెలుసుకొని వారి వివరాలు తెలుసుకోవడానికి మేము వచ్చాం. మీ వివరాలు ఏందో మాకు తెలపవలసిందిగా కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద వెంకటేశ భగవాన్.
చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు కళ్యాణ
నాగాయ నమః, హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః,
నందమూరి మల్లారెడ్డి నామధేయస్య మాధవి నామధేయ వసంతరెడ్డి నామధేయస్య సిద్ధార్థరెడ్డి నామధేయ.
పరమాత్మాయ నమః, వాద్యాయ నమః, పద్మాలయాయ నమః, పురే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, తులాయ నమః, ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్మీయ నమః,
ఓం విభావర్యే నమః.
ఆది.
నదములన్నీ కూడా ఆయా మంత్రములతో ఆ కలశములో ఆవాహన చేసి పవిత్రీకరించినటువంటి ఆ తీర్థ రాజములను జలములను స్వామికి సమర్పించి స్వామి ఇది అద్భుతమైనటువంటి గొప్పనైనటువంటి అనుగ్రహం భగవంతుడిది. ఎవరు కూడా వేరే మాటలు దయచేసి మాట్లాడకండి. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈరోజు జరగడం జరిగినది. మరియు రేపు ఇరవై ఏడో తారీఖు మంగళవారం నాడు రథోత్సవం ఉంటుంది. మరి ప్రజలందరూ కూడా వేరే వేరే ఊర్ల జనాలు గిట్ట ఇక్కడ ప్రోగ్రాంలు, కబడ్డీ, క్రికెట్, ఎడ్ల పందాలు, కోలాటాలు, అన్నదానం, చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు మంగళవారం నాడు నైట్ గిట్ట మన కోలాటాల తోటి ఉంటుంది, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి. కాబట్టి అత్య సంఖ్యలో అత్య సంఖ్యలో జనాలు వచ్చి పాల్గొని మా జాతరని ఉత్సవంలో పాల్గొనాలని అందరికీ మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మోత్సవాల సందర్భంగా మారేపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగింది. రేపు ఇరవై ఏడు ఉదయం మంగళవారం రథోత్సవం ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ది పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారి యొక్క కల్ ఎదుర్కొళ్ళు కళ్యాణము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కళ్యాణానికి వచ్చిన భక్తులకి భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తేదీ ఇరవై ఏడు ఇరవై ఏడు రెండు ఇరవై నాలుగు మంగళవారం రోజు శ్రీ స్వామివారి యొక్క దివ్య విమాన రథోత్సవము మన మారేపల్లి గ్రామ పురవీధుల గుండా అత్యంత వైభవోపేతంగా కోలాటాలు భజన మండలితోటి అత్యంత వైభవం నిర్వహించబడుతున్నది. ఇట్టి ఒక రథోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రథోత్సవం రోజు వచ్చే భక్తులకు మన స్థానిక మాజీ సర్పంచ్ గారి యొక్క ఆధ్వర్యంలో మన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు అన్నప్రసాద కార్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు స్వామివారి యొక్క పూర్ణావతి తర్వాత మా ఏకాంత సేవలు ఉంటున్నాయి. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.
భక్తాగ్రేసర్లారా, నల్గొండ జిల్లా అనుముల మండలం మారేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న
శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మాఘ శుద్ధ పౌర్ణమి రాత్రి తెల్లవారుజామున ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించబడింది. ఈ ఉత్సవంలో గత ఐదు రోజుల నుండి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభించబడి విశ్వక్సేన పూజ, పుణ్యావాచనం, ధ్వజారోహణం, అంకురార్పణ, నిత్య హోమాలు, ఈరోజు స్వామివారికి నిత్య కళ్యాణం మహావైభవంగా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో దేవస్థానం వారి దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో మహావైభవంగా నిర్వహించడం జరిగింది. ఇటు ఉత్సవాల్లో దాదాపు యాభై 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 మంది భక్తులు దంపతులు కళ్యాణోత్సవంలో నిర్వహించారు. సుమారు రెండు వేల మంది ఈ కళ్యాణోత్సవాలకు హాజరై స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. ఇటు ఉత్సవంలో ఈరోజు అన్నదాత తిరుమల శ్రీనివాసాచార్య కుటుంబ సభ్యులచే భక్తులందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మహావైభవంగా.